వేదికను అలంకరించినటువంటి అందరికీ నమస్కారాలు. మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారములు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఈరోజు మా పదవీ విరమణ అంటే చాలా ఆనందంగానే ఉంది. కానీ ఈ స్కూల్లో అనుబంధము 4 ఇయర్స్ 4 మంత్స్ నుంచి కొంచెం గట్టిపడింది స్నేహబంధం. కాబట్టి కొంచెం బాధాకరంగా కూడా ఉంది. ఈ పదవీ విరమణ మేము మే 31 కాబోతాము. కానీ మా టీచర్స్ అందరూ మనము ఉన్నప్పుడే అందరము కలిసి మేడం వాళ్లకు పదవీ విరమణ సన్మానం అనేది చేయాలి అని నిర్ణయించుకొని ఈ రోజుకు ఏర్పాటు చేసుకున్నారు. వాళ్లకు చాలా ముఖ్యంగా ధన్యవాదాలు. తర్వాత 23వ తేదీ అయితే లాస్ట్ వర్కింగ్ డే కదా, అందరూ సరిగా వస్తారో లేదో అనుకొని ముందు రోజు మంగళవారం రోజు చేసుకుందాము అంటే మన స్టాఫ్ సెక్రటరీ గారు రమేష్ రాజా సార్ గారు ఆడబిడ్డలను మంగళవారం పంపివ్వము, బుధవారమే చేసుకుందాము అని ఫిక్స్ చేసినారు. సార్ అయితే మమ్మల్ని తోబుట్టువులాగానే చూసుకుంటూ అన్ని విషయాల్లోనూ మాకు చాలా గౌరవం ఇస్తూ చాలా సహకరించినారు. సార్కు, టీచర్స్కి అందరికీ thanks చెప్పుకుంటున్నాము. తర్వాత మాది నేటివ్ ప్లేస్ పుంగనూరు, చిత్తూరు జిల్లా. మా తాత మా నాన్న టీచర్స్ వాళ్ళు. మా తాతయ్య అయితే ఇంగ్లీష్ వాళ్ళ కాలంలో టీచర్ అన్నమాట. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు పెట్టేటువంటి ఒత్తిడుల వలన వాళ్ళు చెప్పినట్టు వినాలి, నేనెందుకు వింటాను అని చెప్పి మా తాతగారు బసయ్య అని ఆయన ఉద్యోగానికి రాజీనామా చేసి ఒక పెద్ద అరుగు ఉంటే ఆ ఊర్లో అక్కడ కూర్చుని మీరెవరైనా సరే మీ పిల్లల్ని పంపిస్తే నేను చదువు చెప్తాను, నాకేమీ జీతం అవసరం లేదు అని అక్కడ కూర్చొని అందరూ ఎవరు వస్తే వాళ్ళకు చదువు చెప్పించేవారు అన్నమాట. అప్పుడు వాళ్ళు ఏం చేసినారంటే ఊర్లో వాళ్ళందరూ, మీరు ఇక్కడ వద్దు స్వామి, చెట్టు కింద ఎందుకు, పిల్లలు చలికి మీరు చలికి ఎండకు ఎందుకు అని అక్కడ ఒక మఠం ఉంటే ఆ మఠంలో తీసుకొని పోయి ఆ స్కూల్ను సార్ను పిల్లల్ని అక్కడ పెట్టినారనమాట. మా తాతగారు అక్కడే బాగా స్కూల్ను డెవలప్ చేసినారు. వచ్చిన పిల్లలకు బాగా చదువు చెప్తూ చాలా బాగా ఆ స్కూలు మళ్ళీ బాగా పురోభివృద్ధికి వచ్చింది.
ఆ స్కూల్కే మా నాన్న టీచర్గా వెళ్ళారు. నాన్న స్థాపించినటువంటి స్కూల్కి మా నాన్న టీచర్గా వెళ్ళి అక్కడ చాలా ఆ ఊరు ఊరు ఇల్లు ఇల్లు తిరిగి పిల్లల్ని మా స్కూల్లో చేర్పించండి అని చెప్పి అప్పుడే బడి బాట నిర్వహించి మా నాన్నగారు ఆ స్కూల్ని చాలా డెవలప్ చేశారు. అక్కడ చాలా 11 సంవత్సరాలు మా నాన్న పనిచేసి మళ్ళీ వేరే స్కూల్లోకి వచ్చినారు. కాబట్టి ఆ స్కూలు మా తాతగారు స్థాపించినటువంటి స్కూలు ఇప్పుడు మున్సిపల్ హై స్కూల్ అయింది. కాబట్టి అలా కష్టపడి వాళ్ళు చేసినారు. కాబట్టి మా నాన్నగారి సంకల్పం ఏమంటే, మేము నలుగురం అక్క చెల్లెలం, అందరికీ స్వయం అందరికీ ఉద్యోగం తీసుకొని రావాలి, తెప్పించాలి అనేది ఆయన సత్సంకల్పం. ఆ సంకల్పానికి దృఢ సంకల్పం. ఆ దృఢ సంకల్పానికి భగవంతుడు ఆశీస్సులు కూడా తోడై మేము నలుగురు మా అక్క చెల్లెలము టీచర్లమైనాం. ఈ రోజు ఈ స్థితికి ఉన్నామంటే మా నాన్నగారు మా అమ్మగారు చాలా కారణం. కాబట్టి వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత అత్తగారింటికి వచ్చిన తర్వాత ఏమీ తెలియదు నాకు, అసలు ఏమి తెలియదు, అన్నం ఎలా చేయాలో తెలియదు, ఏం తెలియదు. అలాంటి నన్ను తీసుకుని వచ్చి ఇక్కడ వారి గారికి ఇచ్చి వివాహం చేసిన తర్వాత ఆ కుటుంబ సభ్యులే నన్ను చాలా ఆదరించి నాకు అన్నీ నేర్పించి వాళ్ళ కుటుంబంలో నన్ను కూడా ఒక దానిగా చేసుకొని అన్ని విధాలా నాకు సహకరించినారు. ఉద్యోగం చేసే స్త్రీలకు ఎవరైనా సరే ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటే అది చాలా చాలా బాగుంటుంది. కానీ నాకు చాలా అదృష్టం ఏమంటే, నేను విధి నిర్వహణలో బాగా రాగలిగినాను అంటే మా కుటుంబ సభ్యులు చాలా ప్రోత్సాహం ఇస్తున్నారు. మా అత్తమామలైతేమి, మా వారు, మరుదులు, ఆడపడుచులు, తోడుకోడళ్ళు అందరూ నాకు చాలా సహకరించినారు. నేను ఉద్యోగం చాలా బాగా చేసినాను అంటే దానికి కారణం కుటుంబ సభ్యులు కూడా ఎక్కువ కారణం అని చెప్పుకోవచ్చు. కాబట్టి అందరికీ చాలా కృతజ్ఞతలు. నాకు సహకరించిన వాళ్ళందరికీ, మా కుటుంబ సభ్యులందరికీ నా కృతజ్ఞతలు. తర్వాత నేను సిద్ధవటం అక్కడ పుంగనూరులో చేసినాను 2 సంవత్సరాలు. తర్వాత కొండూరుకు వచ్చినాను. అక్కడ ఒక 9 ఏళ్ళు 10 ఏళ్ళు చేసిన తర్వాత గర్ల్స్ హై స్కూల్కి వచ్చినాను. గర్ల్స్ హై స్కూల్లో ఆ పల్లె నుండి వచ్చి ఆ హై స్కూల్లో పడితే ఏమీ తెలియదు నాకు. స్కూల్లో 5వ తరగతి వరకు చెప్పేవాళ్ళము. ఇక్కడ 6th 7th కూడా చెప్పాలి.
చాలా ఇబ్బంది పడినాను అప్పుడు. అప్పుడు నాకు అండదండగా ఉన్నటువంటి మేడము వైదేహి మేడం గారు అన్ని విధాల సలహాలు సూచనలు ఇస్తూ, ఎటు ధైర్యం చెప్తూ, ఆ మేడం నాతో చాలా స్నేహంగా ఉంటూ నన్ను ముందుకు నడిపించినారు. మేడం గారికి కృతజ్ఞతలు. తర్వాత అక్కడి నుంచి చిన్న స్కూల్కి వచ్చాము. తర్వాత ప్రమోషన్ వచ్చిన తర్వాత ఐతరంపేటకు వెళ్ళాను. అక్కడ చాలా 10 సంవత్సరాలు పనిచేసినాను. అక్కడ సారు సత్యనారాయణ సార్ గారు బాగా అన్నదమ్ముల్లాగా ఉంటూ బాగా గౌరవిస్తూ మమ్మల్ని బాగా చూసుకునేవారు, బాగా సలహాలు ఇచ్చేవారు. చాలా బాగున్నాం అన్నమాట అక్కడ. తర్వాత సోమేశ్వరపురంలో చేరినాను. సోమేశ్వరపురం నుండి ఇందిరా మేడము నాకు పరిచయం అయింది. అప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండ్స్ అయినాము. 9.5 సంవత్సరము కలిసి పనిచేసినాము. ఆ సోమేశ్వరపురం నుంచి ఇక్కడికి వచ్చినాము. 2 ఏళ్ళు ఉండి పోదాంలే అనుకుంటే మళ్ళీ 2 ఏళ్ళు పెంచినారు కాబట్టి 4 సంవత్సరాలు 4 నెలలు ఇక్కడ పనిచేసినాము. ఇక్కడ ఎలా ఉండాలి, ఇంత పెద్ద స్కూల్లో ఇంతమంది ఆడవాళ్ళు ఎలా ఉంటుందో ఏమో అని చాలా ఆలోచన వచ్చింది. కానీ 20 మంది ఉన్నా కూడా మేము ఆడవాళ్ళం ఎప్పుడూ ఒక మాట అనుకోలేదు. ఏమి బాగా చాలా స్నేహంగా ఉన్నాం అన్నమాట. ఇప్పుడు ఆ స్నేహ బంధం అనేది కొంచెం పలచన అవుతుంది అని బాధగా ఉందన్నమాట. పదవీ విరమణ అనేది అందరికీ సహజమే కాబట్టి శరీరము సహకరించడం లేదు, కానీ అందుకోసం ఎవరికైనా పదవీ విరమణ అంటే చాలా బాధగానే ఉంటుంది. ఒకవైపు ఇంకా చాలు, 42 ఏళ్ళు చేసినాం కదా, ఇంకా చాలు, సంతోషంగా ఆనందంగా ఉందాము అని కూడా అనిపిస్తుంది. కాబట్టి అందరికీ నాకు నా విధి నిర్వహణలో, నా కుటుంబంలో, తర్వాత అందరికీ సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా పిల్లలు ఒక మా మేనమామ చెప్పేవారు, నువ్వు టీచర్గా చేరుతున్నావు. ఏం చెప్తున్నారంటే మా మేనమామ, నువ్వు మనసులో ఎటువంటి కల్మషము లేకుండా పిల్లలకు చదువు చెప్పు, అప్పుడే నీకు మంచి జరుగుతుంది, నీ పిల్లలు బాగుంటారు అని నేను జాబ్లో చేరినప్పుడు చెప్పినారు ఆయన, మా మేనమామ. అప్పటి నుంచి నేను అదే గుర్తు పెట్టుకుంటూ నా శక్తి కొద్దీ, నా శక్తి వంచన లేకుండా నేను బాగా కొంచెం చెప్పినా అని అనిపిస్తుంది. అందుకే మా పిల్లలు కూడా కొంచెం బాగా రాణిస్తూ ఉన్నారు వాళ్ళ వాళ్ళ పదవులలో. కాబట్టి భగవంతుడికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ గారికి నా నమస్కారం. ముఖ్యంగా నా జాబ్లో ఏ విషయంలో అయినా కానీ సలహాలు ఇస్తూ ఇలా చెయ్యి, ఇలా చెయ్యి అని అందరికీ నాకు చాలా ప్రోత్సాహం ఇచ్చినటువంటి వారు మా వారు. బిల్స్ చేసే విషయంలో అయినా ఏదైనా ఇలా ఉంది సమస్య అంటే దాన్ని పరిష్కరిస్తూ ఇలా చేసుకో, ఇలా చేసుకో అని బాగా సలహాలు ఇచ్చేవారు. తర్వాత విధి నిర్వహణలో నేను ఐత్రంపేటలో ఉన్నప్పుడు క్లాసులు తీసుకోవాలన్నా అన్నిటికీ పర్మిషన్ అంటే వాళ్ళ సహకారం లేనిది ఆడవాళ్ళు ఏమీ చేయలేము. భర్త సహకారం ఉంటేనే దేనిలో అయినా మనం రాణిస్తాం. కాబట్టి భర్త సహకారం చాలా బాగుంది నాకు విధి నిర్వహణలో. కాబట్టి సార్ గారు, మా వారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.